సార్ నమస్కారం. మునుగోడు గడ్డపైన వామపక్ష పార్టీలు దాదాపు 5 సార్లు అక్కడ విజయాన్ని సాధించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు అంటే మొదట్లో 67 నుంచి తీసుకుంటే మునుగోడును అది వామపక్షాలకు ఒక కంచుకోటగా మనం అభివర్ణించవచ్చు. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు కూడా 4 దఫాలు అక్కడ అధికారాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఎంతో కొంత అక్కడ వామపక్షాలకు సిపిఐ కానీ సిపిఎం కానీ కొంత ఓటు బ్యాంక్ అనేది ఉంది. ఆ ఓటు బ్యాంక్ అనేది ఎంతవరకు టీఆర్ఎస్కు కలిసి వచ్చే అంశం?
సరే, ఇప్పుడు మునుగోడులో జరుగుతున్నటువంటి ఎన్నికలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇందులో రకరకాల ఈక్వేషన్స్, రకరకాల పొత్తులు అనేటువంటి కొనసాగుతున్నాయి. ప్రధానంగా మునుగోడు ఎలక్షన్స్లో ఈరోజు ఒక పెద్ద చర్చ వచ్చింది ఏంటంటే, టీఆర్ఎస్ తోటి వామపక్షాల పొత్తు ఎందుకు చర్చకు వచ్చింది అని అంటే, టీఆర్ఎస్ ఒక పక్క ఎంఐఎంని సంకలెత్తుకుంటుంది, ఉండేది తన మిత్రుడు అంటది.
అది ఎప్పుడు ఉండేది, అది అవును.
మరి వామపక్షాలేమో లౌకికవాదం కోసము, ఒక సెక్యులర్ భావజాలం కోసము, మతోన్మాదకు వ్యతిరేకంగా ముందుకు పోయేటువంటి పార్టీలు. సరే, వీళ్ళ అలయన్స్ అయిన సందర్భంలో కూడా వామపక్ష పార్టీలు ముఖ్యంగా తమ్మినేని వీరభద్రం కానీ కూనంనేని సాంబశివరావు కానీ చెప్పినటువంటి మాటలు ఏవైతుందో, మతోన్మాదులను మేము అడ్డుకోవడానికి, నియంత్రించడానికి టీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకున్నాం అని.
అంటే బీజేపీతో అన్నట్టు ఇండైరెక్ట్
అదే మతోన్మాదం అంటే బీజేపీని వాళ్ళు మొదటి నుంచి అదే వాళ్ళ స్ట్రాటజీ తీసుకున్నారు. ఓకే, అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, వామపక్ష నాయకులు తెలంగాణ ప్రజలకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఎంఐఎం పార్టీ టీఆర్ఎస్ తోటి అలయన్స్ పొత్తులో ఉంది, ఫ్రెండ్లీ అనుకో. మరి ఎంఐఎం పార్టీని వామపక్షాలు మతోన్మాద పార్టీగా గుర్తిస్తున్నాయా, లేకపోతే ఒక సెక్యులర్ పార్టీగా గుర్తిస్తున్నాయా? గతంలో ఎన్నోసార్లు సందర్భంలో ఘర్షణలు కూడా అయినాయి ఎంఐఎం పార్టీతోటి, ఇదే వామపక్ష పార్టీలకు ఓల్డ్ సిటీలో హైదరాబాద్లో ఘర్షణలు కూడా జరిగినాయి. అయితే ఈ పరిస్థితిలో టీఆర్ఎస్తో పొత్తు అనంటే ఇది ఒక అశాస్త్రీయమైన పొత్తు, ఒక అసంబద్ధమైనటువంటి పొత్తు. దీనికి ఒక ప్రాతిపదిక అంటూ ఏది లేదు. కేవలం ఏంటంటే రాజకీయ ఉనికి కోసము, రాజకీయ అస్తిత్వం కోసము వామపక్షాలు టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నాయి. ఇక రెండో అంశం మీరు ఏదైతే అన్నారో, గతంలో ఇదే మునుగోడులో వామపక్షాలు ముఖ్యంగా ప్రత్యేకంగా
సిపిఐ, అవును,
సిపిఐ నాయకత్వంలో దగ్గర దగ్గర 5 సార్లు గెలిచింది. ఆడ పల్లా వెంకటేశ్వర రెడ్డి నుంచి మిగతా ముగ్గురు నాలుగురు ఇట్లా గెలిచి 5 సార్లు, పాల్వాయి గోవర్ధన్ రెడ్డి కూడా 5 సార్లు గెలిచాడు. ఓకే, అది ఒక బలమైన కేంద్రం సిపిఐకి.
అయితే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో వామపక్షాలు గతంలో ఉన్నటువంటి ఒక స్థితి పరిస్థితి ఇప్పుడు లేదు, ఎందుకు లేదంటే సరే దానికి చాలా కారణాలు ఉన్నాయి.
ప్రస్తుతం లేదు. అవును.
ఆల్ ఇండియా లెవెల్ నుంచి చూస్తే ఇక్కడి వరకు ప్రైవేటైజేషన్ అయిన తర్వాత వామపక్షాల యొక్క ప్రాబల్యం చాలా తగ్గింది. ఒకటి. రెండోది ఏదైతే ఉందో ఆ పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలే కావచ్చు, విధానాలే కావచ్చు, ప్రజలకు చాలా గ్యాప్ వచ్చేసింది. ప్రజలకు చాలా గ్యాప్ వచ్చింది. ఎందుకు గ్యాప్ వచ్చిందంటే ఒకప్పుడు వామపక్షాల వెనకాల ర్యాలీ అయ్యేటువంటి వర్గాలు ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు.
అవును.
ఎస్సీలు ఎస్టీలు ప్రధానంగా. ఎందుకనంటే అప్పట్లో వాళ్ళపైన చూపుతున్నటువంటి ఒక వివక్షతకు వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా వామపక్షాల వైపు వాళ్ళు ఆకర్షితులయ్యారు, చేసిరు.
వీళ్ళు కూడా పోరాటాలు చేయడం జరిగింది.
వీళ్ళు వాళ్ళతోటి చాలా మమేకమై ఇదయ్యారు. అది వామపక్షాలనే కాదు, ఇటు లెఫ్ట్ అంటే టోటల్ ఎక్స్ట్రీమ్ పార్టీ అంటే మావోయిస్ట్ లాంటి పార్టీలు, అప్పుడు పీపుల్స్ వాళ్ళ పార్టీలు ఉండే. అప్పుడు సందర్భంలో కూడా లెఫ్ట్ అంటే ఈ ఎస్సీ ఎస్టీ ఏదైతే వివక్షత గురయ్యారో వాటిని ఎదుర్కోవడం కోసం, వాటిని నిలువరించడం కోసము వామపక్షాల వైపు ర్యాలీ అయ్యారు. వీళ్ళు కూడా దాన్ని స్వాగతించడం చాలా మంచిది. కానీ రాను రాను ఏమైపోయిందంటే ఈ వీళ్ళ ఆలోచనలంతా కూడా ఒక రాజకీయ పార్టీలకు పొత్తుగా తయారైపోయినాయి. ఒకసారి కాంగ్రెస్ అని, ఒకసారి తెలుగుదేశం అని, ఇంకోసారి ఇంకోటి అని, ఇట్లా పొత్తు పార్టీలుగా తయారైనటువంటి నేపథ్యంలో ఈరోజు టీఆర్ఎస్ తోటి పొత్తు కాడికి వచ్చింది వ్యవహారం. అయితే ఎప్పుడైతే అనాలోచితమైనటువంటి, సరే ప్రపంచవ్యాప్తంగా ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి ఏంటంటే కమ్యూనిస్టు పార్టీ ప్రపంచవ్యాప్తంగా ఒక విషయం గుర్తుంచుకోవాలి ఏంటంటే కమ్యూనిజానికి మార్క్సిజం ఏదైతే చెప్తుర్రో దానికి అంతం లేదు. వాస్తవంలో ఏంటంటే అదొక శాస్త్రీయమైనటువంటి సిద్ధాంతం, శాస్త్రీయమైన సిద్ధాంతం. ఎందుకు అనంటే దానికి ఒక్కటే ఉదాహరణ చెప్తా. ఇప్పటి వరకు కూడా మార్క్సిజానికి ఆల్టర్నేటివ్ సిద్ధాంతము ఎవ్వరు కూడా ప్రతిపాదించలేదు. రూసో కానీ, వాల్టేర్ కానీ, హెగెల్ కానీ ఇట్లాంటి తత్వవేత్తలందరూ కూడా ప్రతిపాదించిన దానికి భిన్నంగా అసలు కీలకమైనటువంటి అంశాన్ని మార్క్స్ ప్రపంచం ముందు పెట్టాడు. ప్రపంచ దేశాలలో ఈ దోపిడీకి వ్యతిరేకంగా ఉత్తేజపరిచినటువంటి ఒక సిద్ధాంతము, ఒక పెద్ద ఒక ఏమంటారు శాస్త్రీయమైనటువంటి ఒక సజీవమైనటువంటి ఒక పాలసీ, ఫిలాసఫీ ఏదైతే ఉందో అది మార్క్సిజం. కానీ భారతదేశంలో ఈ మార్క్సిజం ముసుగు కప్పుకున్నటువంటి కమ్యూనిస్టు నాయకులు వీళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల రోజు రోజుకు ఏ వర్గాలైతే వీళ్ళకు దగ్గరగా ఉండాలనో ఆ వర్గాలన్నీ కూడా దూరమైనాయి. ఇప్పుడు ఆ వర్గాలన్నింటిని కూడా వీళ్ళు ఎవరైతే బీజేపీ మతోన్మాదాలు అంటారో లేకపోతే బుర్జువా పార్టీలు అంటారో వాళ్ళ వెనకాల ర్యాలీ అయిపోయారు.
వాళ్ళు వెనకాల ర్యాలీ అయిపోయారు. ఉదాహరణ చెప్పాలంటే బెంగాల్లో తీసుకుందాం. బెంగాల్లో 30 సంవత్సరాల అధికారం ఉన్నటువంటి లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఏదైతే ఉందో ఈరోజు ఏ స్థాయిలో ఉంది? ఒకటో రెండో సీట్ల కాడికి వచ్చేసింది. మళ్ళీ క్యాడర్ అంతా ఏమైంది? క్యాడర్ అంతా పోలరైజ్ అయింది. ఎందుకు పోలరైజ్ అయిందంటే వీళ్ళ యొక్క అసంబద్ధమైనటువంటి అశాస్త్రీయమైన అనాలోచితమైనటువంటి విధానాల మూలంగా ఈ క్యాడరు ఈ వర్గాలన్నీ కూడా దూరం అయిపోయినాయి. ఇక తెలంగాణ విషయంలో మునుగోడులో మొదటి నుంచి మంచి గ్రిప్ హోల్డ్ ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఈరోజు ఏంటంటే సరే వాళ్ళ యొక్క ఉనికి అనేది ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో కమ్యూనిస్టులు ఆంధ్ర తెలంగాణలో అంటే బిల్డింగ్లు కనబడతాయి, సుందర కేంద్రం కనబడుతుంది, ఇది మన సిపిఐకి మగ్దూం భవన్ కనబడుతుంది, బసపునే భవన్ కనబడుతుంది. కానీ ఏ మేరకు కమ్యూనిస్టులలో ఉన్నటువంటి ఒక ఉత్తేజము, చైతన్యవంతమైనటువంటి ప్రభావంతశీలమైనటువంటి భావన అనేటువంటిది ఇప్పుడు లేదు. కేవలము ఒక బ్యూరోక్రసీ థాట్ ఆలోచనల మేరకే పరిమితమైంది. కేవలం ఏంటంటే అధికార పక్షాలతోటి పొత్తు పెట్టుకోవడం, తాత్కాలికమైనటువంటి రిలీఫ్ పొందడం అనేటువంటి మేరకే పరిమితమైంది. ఎందుకు అంటున్నటువంటి తాత్కాలికమైన రిలీఫ్ అని ఎందుకు అంటున్నంటే
అంటే మునుగోడులో కూడా తాత్కాలికమైన రిలీఫ్ అని అనుకోవచ్చా?
అంతే మరి తమ్మినేని వీరభద్రం అన్నాడు కదా, ఈ పొత్తు ఓన్లీ మునుగోడు మేరకే పరిమితం అని. ఈ మునుగోడు ఒక్క దగ్గర మీరు కమ్యూనిస్టులు టీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నంత మాత్రాన బీజేపీ మతోన్మాదాన్ని ఎంత మేరకు ఎదిరిస్తారు? ఎంత మేరకు ఎదిరిస్తారు? మీరు మొదటి నుంచి అంటారు, ఎప్పటి నుంచి అద్వానీ రథయాత్ర చేసిన తర్వాత ఈ దేశానికి మతోన్మాద ప్రమాదం, మతోన్మాదం కానీ అంటూనే ఉన్నారు. ఇంకో పక్క ఏ వర్గాలైతే మీ వెనకాల ఉండాలనో ఆ వర్గాలన్నీ కూడా బీజేపీ వైపు పోతున్నాయి. కారణం ఏంటిది? వాళ్ళ దగ్గర ఏమైనా మంత్రం ఉందా అంటే కాదు. మీ యొక్క అసంబద్ధమైనటువంటి అశాస్త్రీయమైన అనాలోచితమైన చర్యలు విధానాల మూలంగా పోతున్నారు. బీజేపీ దగ్గర ఏదో మంత్రదండలు ఉంది కాదు, లేకపోతే ఒక పెద్ద మంత్ర తాయిత ఉందనేది కాదు. మీరు చూపించినటువంటి ఆదరణ వాళ్ళు చూపిస్తున్నారు. సరే, దాని ప్రమాదం ఉండొచ్చు, కాదంటే నొప్పుకుంటాను నేను ఆ మాట. కానీ మీరు దాన్ని నిలువరించడానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు తీసుకోకుండా పొద్దులేస్తే మతోన్మాదం మతోన్మాదం అనడం వల్ల శత్రుని ఒక పక్క, అంటే మీ కమ్యూనిస్టుల దృష్టిలో బీజేపీ శత్రులే కాబట్టి శత్రుని మీరు నిరంతరము పరోక్షంగా పెంపుదల చేసిర్రు. మీరు ఎంతెంత దాన్ని ఇది చేస్తుర్రో హైలైట్ అంతంత డెవలప్ అవుతుంది కదా. ఒకప్పుడు 2 సీట్లు ఉండే. సరే, ఇప్పుడు టాపిక్లోకి వద్దాం. మునుగోడు విషయంలో కమ్యూనిస్టులు మొదటి నుంచి కూడా తాత్కాలికమైన ప్రయోజనం ఎందుకు అన్నానంటే 2018లో తెలంగాణలో ఎలక్షన్ జరిగినాయి. 2018లో అయితే కేసీఆర్ అప్పుడు ఏం చేసిండు, ఒక ప్రయోగం చేసిండు. ఏం ప్రయోగం చేసిండంటే సేమ్ వైఎస్ఆర్ చేసిన ప్రయోగము కేసీఆర్ చేసిండు. వైఎస్ఆర్ ఏం చేసిండు, 2009లో వైఎస్ఆర్ చేసిన ప్రయోగం ఏదైతుందో పిఆర్పిని తీసుకొచ్చిండు,
ఎస్, ప్రజారాజ్యం పార్టీ.
ప్రజారాజ్యం పార్టీ తెచ్చిండు. అది అందరికీ తెలుసు కదా, బహిరంగ రహస్యం అది.
అవును,
పిఆర్పిని స్థాపింపజేసిండు, దానికి కావాల్సినటువంటి సహకారం ఇచ్చిండు, దాన్ని నిలబెట్టిండు. మొత్తం మీద దాని పని అది చేసింది, ఓటు చీల్చింది, వైఎస్ఆర్ని అధికారంలోకి తీసుకొచ్చింది. ఇది ఒక ఈక్వేషన్. సేమ్ ఈక్వేషను KCR చేసిండు. ఎట్లా చేసిండు? అప్పుడు 2018లో సిపిఎం తరఫున వీళ్ళు ఏం చేసిండంటే బడుగులు బలైన వర్గాల యొక్క అదేది పెత్తనం మీద, వాళ్ళ మీద పెత్తనం కానీ, అజమాయిషి కానీ, కుల వివక్షత కానీ వ్యతిరేకంగా మేము బహుజన రాజ్యం కోసము ఒక సంస్థను పెట్టినామని బిఎల్ఎఫ్ అని పెట్టిరు. బహుశా మీ ఐడియా ఉందో లేదో, BLF, Bahujan left front.
BLF party.
అది పార్టీకి బయట పెట్టిరు. టెక్నిక్ చూడు వీళ్ళది, బయట పెట్టిరు. పెట్టి దాన్ని హోల్డ్ చేసినంత కూడా మళ్ళీ సిపిఎంలే. కానీ పార్టీలోకి ఎంటర్ కానీ కూడా దాన్ని బయటనే పెట్టి ఒక వేదికగా దాని వల్ల ఏం చేశారంటే 119 స్థానాలకు తమ అభ్యర్థులు నిలబెట్టారు. 119 స్థానాలకు అభ్యర్థులు నిలబెట్టి 1000, 2000, 500 ఓట్లు ఏదైతే ఉన్నాయో చీల్చేయడానికి ప్రయత్నం చేశారు. దాంట్లో సక్సెస్ అయ్యారు. పచ్చిగా నేను చెప్తా, కెమెరా ముందు మన వీక్షకులకు చెప్తా, ఇది కావలసుకొని వాళ్ళు పెట్టినటువంటి ఒక వేదిక. ఓకే, మీరు ఏమన్నారు పెట్టే ముందు? బహుజనులకు రాజ్యాధికారము, బహుజనుల మీద జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా నిరంతరం శ్రమించేటువంటి వేదిక అన్నారు. కానీ ఎప్పటివరకు పెట్టిరు మీరు? కేవలం ఎన్నికల వరకే. ఎన్నికలు కాగానే ఏం చేసిర్రు? దుకాణం ఎత్తేసిర్రు. ఒకటి. రెండో పాయింట్ ఏదైతుందో, సెంట్రల్ సిపిఎం పార్టీలో ఒక సిస్టమ్ ఉంటుంది, నాకు కొంత అవగాహన ఉంది దాని మీద.
సరే, ఇప్పుడు మునుగోడులో మరి వామపక్షాలను జనాలు నమ్మి ఓట్లేసే పరిస్థితి లేదా?
అయితే ఇప్పటి పరిస్థితి ఏదైతుందో, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ప్రత్యేకంగా నేను చెప్పిన ఫస్ట్ క్వశ్చన్ అదే, టీఆర్ఎస్ని మీరు సెక్యులర్ పార్టీగా భావిస్తుర్రా?
మన మునుగోడు.
మరి ఎంఐఎంని ఏ రకంగా భావిస్తారు? ఎంఐఎంని మతోన్మాదం పార్టీ అంటారా, అది సెక్యులర్ పార్టీ? మీ సెక్యులర్ పార్టీ భావజాలానికి అనుగుణంగా మతోన్మాదులపై నియంత్రించడానికి పొత్తు పెట్టుకున్నామన్నారు. ఓకే, మరి ఎంఐఎం మీద మీకున్న అభిప్రాయం ఏందని ప్రజల యొక్క ప్రశ్న. ఇక రెండో ప్రశ్న ఏదైతుందో, గతంలో ఉన్నటువంటి ప్రభావితంగా ఈరోజు మునుగోడులో కమ్యూనిస్టులు కొంత అటు ఇటు అటు ఇటు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రజలని ప్రభావితం చేసే స్థాయిలో మాత్రం లేరు.
ఓకే,
సార్, టీఆర్ఎస్ కూడా ఎందుకు పెట్టుకుంది? ఇక్కడ ఒక రాజకీయ గమ్మత్తు ఏంటంటే, ఈరోజు తెలంగాణలో ఇంచుమించు అందరూ అన్ని పార్టీలు కూడా ఇంటర్నల్ క్రష్ అయినటువంటి పార్టీలు, కాంగ్రెస్ని ఆయన క్రష్ చేసిండు, టీడీపీని క్రష్ చేసిండు. ఇక సరే బీజేపీ ఇప్పుడు ప్రారంభమైంది కాబట్టి దాన్ని చేసేటువంటి అవకాశం ఉంటే అది చేస్తాడా చేయడా అది వేరు విషయం.
ప్రారంభమైంది ఉండొచ్చు భవిష్యత్.
కానీ ఇప్పుడు సరే కిందనో పడ్డా మీదనో పడ్డా ఒకసారి టీఆర్ఎస్ తోటి ఎలక్షన్లో ఒక జిమ్కి చేసి ఒక ప్లాట్ఫారం ఏర్పాటు చేసి ఒక రకంగా ఉపయోగపడ్డ వాళ్ళు ఈరోజు అసలు కమ్యూనిస్టులు కూడా ఇది చేయాలనేటువంటి పరిస్థితులు KCR ఉండు. రేపు పొద్దుగాల ఒక మాట అంటారు సామెతగా, నేను పోతా పోతా ఒక ఎంబడి తీసుకుపోతా అంటారు. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. టీఆర్ఎస్ మునగడంతో పాటు తోటి కమ్యూనిస్టులను కూడా తీసుకుపోతున్నారు. కాబట్టి ఎందుకు అని అంటే కమ్యూనిస్టులకు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒకప్పుడు ఘనమైనటువంటి చరిత్ర ఉండే. ఓకే, సాయుధ తెలంగాణ పోరాటం నుంచి మొదలుకొంటే ఇప్పుడు. కానీ ప్రత్యేక తెలంగాణ విషయంకి వచ్చేసరికి కమ్యూనిస్టులలో కొద్దిగా గందరగోళం ఏర్పడ్డది. వాళ్ళు సరే మీ విధానాలు మీకు ఉంటే ఉండొచ్చు, కాదంటలేము, కానీ తెలంగాణ ప్రజల యొక్క గుండెకు గాయం చేసిర్రు వాళ్ళు. ప్రత్యేకంగా సిపిఎం చెప్తున్నా, సిపిఎం కొద్దిగా తెలంగాణకు అనుకూలంగానే పనిచేసింది ఒక భాగం పక్కన పెడితే, సిపిఎం ఏం చేసిందంటే సరే శ్రీకృష్ణ కమిటీ దగ్గర రిపోర్ట్ ఇచ్చి చేసే అంటే ప్రజలలో ఏర్పడ్డటువంటి ఒక నిరాసక్తత, అనాసక్తి వల్ల ఈరోజు కమ్యూనిస్టులు ప్రజల నుండి దూరం అయ్యారు. సరే జెండాలు అవే ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ప్రజలతోటి ఎంత మేరకు మమేకమయ్యారు అనేటువంటి విషయం మనం చూస్తే ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఒక సైక్యత, ప్రజలతోటి అవినాభావ సంబంధాలు చాలా
కనుమరుగైపోయాయి. అవును,
కనుమరుగైనాయి. దానివల్ల టీఆర్ఎస్కు వచ్చే లాభం ఏమీ లేదు.
ఏమీ లేదు మునుగోడులో.
ఎస్, ప్రభావితం చేస్తారు అని అనుకోవడం కూడా మన ఒక అత్యాశ అవుతుంది. కాబట్టి కమ్యూనిస్టులు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి అవసరం లేని టీఆర్ఎస్ని కూడా సమర్థించే స్థాయికి వచ్చేసారంటే పరిస్థితి ప్రజలకు కమ్యూనిస్టుల మీద ఏర్పడ్డటువంటి ఒక ప్రతికూల భావన ఏ స్థాయిలో ఉందనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
ఇదండి. అంటే మునుగోడులో TRSతో పొత్తు పెట్టుకున్న వామపక్షాలు ఏమాత్రము వాళ్ళు అనుకున్న స్థాయిలో పొత్తు సఫలీకృతం అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే వామపక్షాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు సిపిఐ కానీ సిపిఎం కానీ అంత ఆదరణ అనేది లేదు. కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది తెలంగాణ రాష్ట్రంలో. ఇందువల్ల మునుగోడులో జరుగుతున్న ఉప ఎన్నికల్లో వామపక్షాల జిమ్మిక్కుల వల్ల ఓట్లు టీఆర్ఎస్కు పడే అవకాశం లేదని తెలంగాణ సీనియర్ అనలిస్ట్ అజయ్ కుమార్ గారు ఆయన అభిప్రాయం తెలియజేశారు. Sir, thank you.